Hi friends, welcome to our channel. ఈరోజు నేను బేగం బజార్కి అయితే వెళ్తున్నాను. ఎందుకోసం అంటే అందరికీ సంక్రాంతి అనగానే ముందుగా గుర్తొచ్చేది పెద్ద పెద్ద ముగ్గులు. అందులో ఫిల్ చేసుకోవడానికి అందమైన కలర్స్ కావాలి కదా. ఆ రంగుల కోసమే నేను ఈరోజు బేగం బజార్కి అయితే వెళ్తున్నాను. బేగం బజార్లో ఒక పెద్ద షాపు హోల్సేల్ ప్రైస్లోనే మనకు రిటైల్ కూడా వేస్తున్నారంట. అది ఎక్కడ ఏంటి అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో మీకైతే డీటెయిల్స్గా చూపిస్తాను రండి. ఇప్పుడైతే నేను బేగం బజార్కి వచ్చేసాను. ఇది ఎగ్జాక్ట్గా స్వస్తిక్ మిర్చి అపోజిట్ లైన్లో అన్నమాట. కొంచెం ముందుకు రాగానే ఈ షాప్ ఉంటుంది. ఇక్కడ మనకు హోల్సేల్ ప్రైస్లోనే రిటైల్ కూడా ఇస్తున్నారనమాట. ఇవన్నీ half KG, 1 KG, 5 KG, 10 KG మనకి ఎన్ని కావాలంటే అన్ని కేజీస్ ఇస్తారనమాట. ఇదిగోండి, ఇదే అనమాట హోల్సేల్ షాపు. విజిటింగ్ కార్డు కూడా పెడుతున్నాను, ఎవరికైనా హోల్సేల్లో కావాలన్నా కానీ ఈ నెంబర్కి కాల్ చేసి లేదంటే డైరెక్ట్ వచ్చేసి కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఎక్కడికైనా కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పంపిస్తారా లేదా అనేది చెప్పేస్తారు. ఎందుకంటే ప్రజెంట్గా అయితే ఇప్పుడు సంక్రాంతి టైం కాబట్టి వాళ్ళకు వీలు అవుతుందో లేదని చెప్తున్నాను. ఆల్రెడీ అయితే వాళ్ళు పంపిస్తామని చెప్పారు, మళ్ళీ కూడా మీకు చెప్తున్నాను.
20 rupees bag, 25 kg.
25 kgs 220.
220.
Okay.
White వచ్చేసి 40 kg 400 rupees. ఇంకొకటి రకాలు వచ్చేసి 300 rupees bag 40 kg. White రెండు రకాలు వస్తుంది, ఒక డస్ట్ వస్తుంది, ఒక మార్బల్ వస్తుంది.
విన్నారు కదా, షాప్ ఓనరే చెప్పారనమాట ప్రైస్ రేట్ అనేది. 25 kgs packet వచ్చేసి 220 రూపీస్ అంట. ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి. వైట్ కలర్లోనేమో 3 వెరైటీస్ ఉన్నాయంట. ఇవి కలర్స్లో అయితే 20 కలర్స్ అయితే ఉన్నాయంట. ఇప్పుడైతే ప్రజెంట్గా 20 కలర్స్ ఉన్నాయంటే ప్రజెంట్గా ఎన్ని సంచులు కావాలన్నా అన్ని బ్యాగ్స్ అయితే దొరికిపోతాయని అయితే చెప్తున్నారనమాట. అవి ఏమేమి కలర్స్ ఇప్పుడైతే విందాం రండి.
కలర్
20 కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయా?
అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఉన్నాయి ఇప్పుడు 20 కలర్స్ ఇప్పుడు చూపించడానికి.
ప్రజెంట్లో 20 కలర్స్ ఉన్నాయి. Baby pink, Rama green, pink, purple,
Purple,
Rama green, maroon,
Rama green, maroon,
yellow, black, yellow,
black, yellow,
sky blue,
sky blue, violet,
violet, ink blue, ink blue, light orange,
pink blue, light orange,
dark green,
dark green, dark orange, parrot green,
dark orange, parrot, pista,
pista,
red,
red colour,
Pink.
Pink.
Pink, magenta, ఇంకా సైడ్ మజెంటా, ఇంకా సైడ్.
వెనకకా?
ఇంకా సైడ్ మజెంటా, ఇంకా side sea green, coffee colour, mehndi colour,
Sea green, coffee colour, mehndi colour.
ఇంకా.
First of all అక్కడైతే లైట్ లేదనమాట. ఫోన్ టార్చ్ వేసి చూయించారు. 20కి పైగే ఉన్నాయి కానీ తక్కువైతే అస్సలు లేవు మేడం అని అయితే చెప్పారు. అంత కాన్ఫిడెన్స్తో అయితే అన్ని కలర్స్ అయితే ప్రజెంట్గా అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా హోల్సేల్గా అమ్మడానికి కానీ రిటైల్గా అమ్మడానికి కానీ బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. ఇక్కడైతే మనకు 220 రూపీస్కు 25 kgs packet అయితే ఇస్తున్నారు. 25 kgsది మనము రిటైల్గా అమ్ముకుంటే చాలా ప్రాఫిట్ అయితే ఉంటుంది. మనము ఇక్కడైతే ఓపెన్ చేసినవి అయితే చూడొచ్చు కలర్స్. మీకు అక్కడ కనిపించలేదు కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ పెట్టిన సంచుల్లో అయితే మనకు ఇక్కడ ఎన్ని కేజీస్ కావాలంటే అన్ని కేజీస్ అయితే ఇస్తున్నారు. ఏ కలర్ తీసుకున్నా 20 రూపీస్ కేజీ అని అయితే చెప్తున్నారనమాట. ఇక్కడ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చాలామంది అయితే 5 kgs 10 kgsకి తక్కువ తీసుకోవట్లేదు అనమాట. అన్ని రకాల కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి మనకు సంక్రాంతికే కాకుండా ఏ ఫెస్టివల్కైనా వేసుకోవచ్చు. ఈ రంగోలీ కలర్స్ అనేటివి ఎప్పటికీ యూజ్ అవుతూనే ఉంటాయి. ఈ రంగోలీ కలర్స్ హోల్సేల్లో కావాలంటే స్క్రీన్ పైన వీళ్ళ విజిటింగ్ కార్డు పెడుతున్నాను, వీళ్ళ కాంటాక్ట్ చేసి కనుక్కోండి. ఈ వీడియో మీకు ఎంతగానో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.